2065 జనవరి 12 నుండి జనవరి 18 వరకు వార ఫలాలు. మేషరాశి. ఈ రాశి వారికి ప్రధాన గ్రహాల బలం బాగా అనుకూలంగా ఉంది. ఈ వారమంతా చాలా వరకు అదృష్టవంతంగానే సాగిపోతుంది. ఇతరులకు ఆర్థికంగానే కాక అనేక విధాలుగా సహాయం చేయడం జరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. ఇష్టమైన మిత్రులతో సరదాగా కాలక్షేపం చేయడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి దూర ప్రాంతంలో ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. ఉద్యోగులకు బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ పదోన్నతి లభించే సూచనలున్నాయి. జీవిత భాగస్వామితో శుభకార్యంలో పాల్గొంటారు. పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండకపోవచ్చు. ప్రయాణాల వల్ల లబ్ధి పొందుతారు. ప్రేమ వ్యవహారాల్లో సాన్నిహిత్యం బాగా పెరుగుతుంది. వృషభ రాశి. వారమంతా అనేక విధాలుగా సానుకూలంగా సాగిపోయే అవకాశం ఉంది. కుటుంబంలో కొద్దిగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఉద్యోగపరంగా ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు అందివస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా పెద్దగా సమస్యలు ఉండకపోవచ్చు. ఏ రంగానికి చెందిన వారికైనా జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగిపోతుంది. అనుకోకుండా సంపద కలిసి వస్తుంది. బంధువులతో వివాదాలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం నెలకొని ఉంది. చేపట్టిన వ్యవహారాలు, పనులు పూర్తవుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిగా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. మిథున రాశి. ఈ రాశి వారికి వారమంతా అనుకూలంగా సాగిపోతుంది. ఇంట బయట మాటకు విలువ ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు దూసుకుపోతారు. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కలిసి వస్తాయి. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. ఎక్కువగా విలాసాలు, స్నేహితుల మీద ఖర్చు చేయడం జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ప్రభావం పెరుగుతుంది. ఉద్యోగంలో శ్రమాధిక్యత ఉన్నా ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. నిరుద్యోగులకు ఎదురు చూస్తున్న శుభవార్తలు అందుతాయి. అదనపు ప్రయత్నాలు తప్పకుండా సానుకూల ఫలితాలనిస్తాయి. కొందరు మిత్రుల వ్యవహారాలు ఇబ్బంది కలిగిస్తాయి. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంది. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల పరంగానే కాకుండా కుటుంబ పరంగా కూడా వారమంతా సానుకూలంగా సంతృప్తికరంగా గడిచిపోతుంది. ఆర్థిక వ్యవహారాలతో పాటు ఇతర ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటుతనంతో వ్యవహరించే అవకాశం ఉంది. ఆర్థిక సమస్యలు ఉండకపోవచ్చు. అష్టమ శని ప్రభావం వల్ల కొద్దిగా వ్యయ ప్రయాసాలు తప్పకపోవచ్చు. ఇంట బయట అదనపు బాధ్యతలుంటాయి. ఆదాయం పెరుగుతుంది. అదనపు ఆదాయ మార్గాలు కూడా అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. కుటుంబ జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. వ్యాపారంలో కొద్దిగా లాభాలు గడిస్తారు. ఇతరుల వివాదాల్లో తలదూర్చకపోవడం మంచిది.
ప్రేమ వ్యవహారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. సింహరాశి. వృత్తి ఉద్యోగాల్లో మరింతగా ప్రాధాన్యం, ప్రాభవం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. మానసికంగా ఊరట చెందుతారు. ఉద్యోగంలో ఎక్కువగా శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆలయాలను సందర్శిస్తారు. కొత్త ఉద్యోగానికి సంబంధించి అనేక అవకాశాలు అందివస్తాయి. ప్రముఖులతో పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. కొందరు బంధువులు, స్నేహితులకు ఆర్థికంగా సహాయపడతారు. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. రాదనుకుని వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు అందుతాయి. ప్రేమ వ్యవహారాల్లో కాస్తంత ఆచితూచి వ్యవహరించడం మంచిది. కన్యరాశి. ఈ రాశి వారికి కుటుంబ పరంగా కొద్దిపాటి ఇబ్బందులు తప్పకపోవచ్చు. అనుకోని సమస్యలు, అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు విజయవంతం కావడం వల్ల తప్పకుండా ధన ప్రభావం ఉంటుంది. ఏ ప్రయత్నం చేపట్టినా కలిసి వస్తుంది. విపరీత రాజయోగం పట్టి వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. అనేక విధాలుగా ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. అనవసర ఖర్చులు బాగా తగ్గుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో సరైన నిర్ణయాలు తీసుకుని లబ్ధి పొందుతారు. వృత్తి వ్యాపారాలలో రాబడికి లోటుండదు. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. సొంత వ్యవహారాల మీద దృష్టి పెట్టడం మంచిదే. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించడం మంచిదే. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగిపోతాయి. తులరాశి. ఈ వారంలో కుటుంబ పరంగా 1-2 శుభ పరిణామాలు, విశేష సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆశించిన రీతిలో ఆదాయం బాగా పెరుగుతుంది. ఉద్యోగంలో తప్పకుండా అధికార యోగం పడుతుంది. సాధారణంగా ఏ పని తలపెట్టినా, ఏ ప్రయత్నం చేపట్టినా సఫలమయ్యే అవకాశం ఉంది. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారమయ్యి మానసికంగా ఊరట కలుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని కలిగిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో కొందరు మిత్రులు సహాయపడతారు. వృత్తి వ్యాపారాల్లో మరింతగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో అనుకోకుండా కొన్ని శుభవార్తలు వింటారు. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యానికి డోకా లేదు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా, హ్యాపీగా సాగిపోతాయి. వృశ్చిక రాశి. ఈ వారం కుటుంబ పరంగా చాలా వరకు ప్రశాంతంగా, సానుకూలంగానే గడిచిపోతుంది. ఉద్యోగంలో మాత్రం అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అంది వస్తాయి. ఇతరుల వివాదాలకు సాధ్యమైనంత దూరంగా ఉండడం మంచిది. ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. ఆర్థికంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. అనవసర ఖర్చులకు కళ్ళెం వేయవలసిన అవసరం ఉంది. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. దాంపత్య జీవితం సజావుగానే సాగిపోతుంది.
పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు, వివాదాలు తొలగిపోతాయి. ధనుసు రాశి. ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. మనసులోని కోరికలు ఒకటి రెండు నెరవేరుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ఇతరులకు వీలైనంతగా సహాయపడతారు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులను మీ పనితీరుతో ఆకట్టుకుంటారు. పెండింగ్ పనుల్ని పూర్తి చేసి ఆర్థిక లాభం పొందుతారు. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. నిరుద్యోగులు విదేశాల నుంచి శుభవార్త వినే అవకాశం ఉంది. ఆరోగ్యానికి ఇబ్బంది ఏమీ ఉండదు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. మకర రాశి. ఆర్థికంగా మరింత మెరుగైన స్థితిలో ఉంటారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా సాగిపోతాయి. ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారు బిజీ అయిపోతారు. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆహార విహారాల్లో కూడా జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. ఆర్థిక విషయంలో ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. వ్యక్తిగత సమస్యలు బాగా అదుపులో ఉంటాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. కుంభరాశి. శుభగ్రహాల అనుకూలత వల్ల ఉద్యోగ, ఆర్థిక స్థిరత్వాలు లభించే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో అపార్థాలు తలెత్తే సూచనలు కూడా ఉన్నాయి. ఎక్కడా ఏమాత్రం తొందరపాటుతనం పనికిరాదు. వ్యాపారాల్లో చిన్నా చితక ఆర్థిక సమస్యలు పరిష్కారమవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి కనిపిస్తుంది. దాదాపు ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుకుంటారు. పిల్లలు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగిపోతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల వల్ల ప్రస్తుతానికి పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవడం మంచిది. బంధువుల తోడ్పాటుతో మంచి పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఎదురు చూస్తున్న శుభవార్త వింటారు. మీనరాశి. ఉద్యోగంలో ఊహించని విధంగా మంచి రాజయోగం పడుతుంది. హోదా, ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. ఏ పని తలపెట్టినా, ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం వర్తిస్తుంది. మనసులోని కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. కుటుంబ సభ్యులలో ఒకరికి స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. స్తోమతకు మించి మిత్రులకు సహాయపడతారు. వృత్తి వ్యాపారాల్లో మంచి గుర్తింపు లభించడంతో పాటు డిమాండ్ పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, దైవ కార్యాల మీద ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి.